హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసరికి యువతకి ఉద్యోగాల గురించి మనం టాపిక్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎలక్షన్స్లో యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను అని మాట ఇచ్చారు. అందులో భాగంగానే అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి రిలీజ్ చేశారు. ఇందులో కొంతమంది ఇది అవుతుండగా, ప్రముఖ ఎంఎన్సి కంపెనీని రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి కార్పొరేషన్ ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలన్న ఉద్దేశంతో ప్రముఖ ఎంఎన్సి కంపెనీని మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం జరిగింది. ఆ కంపెనీ నేమ్ వచ్చేసరికి జెన్పెక్ట్, GENPACT, Genpact. పోస్టులు వచ్చేసరికి 1500 పోస్టులు. జాబ్ రోల్ వచ్చేసరికి content moderation and customer service, voice support, ఈ రెండు జాబ్ రోల్స్ ఉంటాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీటెక్ కానీ డిగ్రీ కానీ. ఈ బీటెక్లో కూడా, బీటెక్ అండ్ డిగ్రీ కూడా 2022, 23, 24 ఈ 3 సంవత్సరాల్లో పాస్ అవుట్ అయిన వాళ్ళకి ఇంపార్టెన్స్. ఇంకోటి వచ్చి లాంగ్వేజ్ వచ్చేసరికి ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది. శాలరీ వచ్చేసరికి కంపెనీ స్టాండర్డ్స్ ప్రకారం ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళకి తర్వాత అనేది చెప్పడం జరుగుతుంది. లొకేషన్ వచ్చేసరికి హైదరాబాద్లో హఫీజ్పేట, హైదరాబాద్లో హఫీజ్పేటలో లొకేషన్ అనేది ఉంటుంది. ఇందులో మళ్ళీ షిఫ్ట్లు ఉంటాయండి, రొటేషనల్ షిఫ్ట్లు. ఈ మొత్తం మీకు ఇంటర్వ్యూకి అటెండ్ అయిన వారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసరికి ఇంటర్వ్యూలో రిటన్ టెస్ట్ అనేది అయితే ఏమి ఉండదండి. ఇంకోటి వచ్చి హెచ్ఆర్ రౌండ్, టెక్నికల్ రౌండ్, ఈ రెండు రౌండ్లే ఉంటాయి. వెన్యూ వచ్చేసరికి హఫీజ్పేట అని చెప్పాము. అందులో కరెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి మనం అప్లై చేసేప్పుడు కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది ఇస్తాం కదండి, అప్పుడు వాళ్ళు డీటెయిల్స్ అనేది వెన్యూ లొకేషన్ అనేది వాళ్ళు షేర్ చేయడం జరుగుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసరికి 28వ తారీఖు 8వ నెల 2024. ఇంకోసారి చెప్తున్నా, 28వ తారీఖు 8వ నెల 2024.
వీళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసరికి 9988853335. ఇంకోసారి చెప్తున్నా, 9988853335. ఈ జాబ్కి ఎలా అప్లై చేయాలనేది లింక్ అనేది మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ లింకు ఓపెన్ చేసి ఎవరైతే ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉన్నారో వారు అప్లై చేసుకొని జాబ్ సంపాదించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you అండి. ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్ల మనకు కాకపోయినా వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది జాబుకు సంబంధించింది కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.